ప్రస్తుతం నేను ఈజిప్ట్లో ఉన్నానండి. ఇది ఆ, నైలు ఆ, రివర్, నైలు నది ఆ, మీద నేను ఉన్నాను. చూ- చూడండి, ఇది నైలు నది. ఆ, ఏ నదినైతే ఆ, మోషే ఎస్ నీటి రక్తంగా మార్చినటువంటి నది ఏంటంటే ఇదే నది అండి. సో ఇది ఈజిప్ట్లో ఉన్నటువంటి నైలు నది. సో చుట్టూ వ్యూ చూపించండి. ఇది ఆ, నైలు నది అంతా కూడా ఎస్ కైరో పట్టణంలో ఉంది. సో కైరో పట్టణంలో ఆ, ఎస్ నడిబొడ్డున ఈ నైలు నది ఎస్ మీద ఓడలో ఉన్నాను. సో ఇదే నది వద్దకు ఎస్ మోషే వచ్చి స్ట్రైక్ చేసినప్పుడు ఆ, ఈ నీరు రక్తంగా మారిపోయింది. దేవుడు ఒక ఉగ్రత ఆ, ఈ యొక్క నైల్ సో ఈ నైలు నది వద్దకు ప్రతిరోజు ఫరో వచ్చేసి ఆరాధిస్తూ ఎస్ వాళ్ళ దేవుని మొక్కేవాడు. అయితే మోషే సవాల్ చేశాడు. సో మోషే ద్వారా దేవుడు ఈ నలి నదిని ఎస్ కొట్టి రక్తంగా చిందించాడు. ఈ ప్రాంతంలో ఉన్నాను. సో దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, ఆ, దేవుడు ఎస్ ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేసే దేవుడు, దేవుడు ఎస్ సందర్శించే దేవుడు. సో ఈ ఈజిప్ట్ ప్రాంతంని ఆ, దేవుడు శిక్షించి ఉన్నాడు. సో అయితే మనం ఈ ప్రాంతంలో ఉన్నాము, ఈ నైలు రివర్ మీద ఉన్నాము. సో ఏ దేవుడైతే శత్రువుల్ని శిక్షించి తన బిడ్డల్ని కాపాడి ఉన్నాడో, సో అదే దేవుడు ఆ, నీతో సెలవిచ్చే మాట ఏందని నిన్ను కాపాడుతాడు, నిన్ను దర్శిస్తాడు. ఈ నైలు రివర్ నుంచి ఓ ప్రత్యేకమైన బ్లెస్సింగ్ మీ పైకి వస్తుంది. ఆ, ఆగిపోయిన ప్రతి కార్యం కూడా జరుగుతుందని ప్రవచిస్తున్నాను యేసు క్రీస్తు నామములో, ఆమేన్.